అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో 6వ దినాన్ని దేవుడు మనకి బహుమతిగా ఇచ్చి ఉన్నాడు. సామెతలు 6వ అధ్యాయంలో తీసుకున్నట్లయితే, 6వ సామెతలో తీసుకున్నట్లయితే 20వ వచనం నుంచి ధ్యానం చేద్దాం. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు అని ఇక్కడ సొలొమోను మహారాజు సర్వ సృష్టికి ఆయన రాసిపెట్టి ఉన్న సామెతలు. ప్రియులారా, మన చివరి వచనం తీసుకున్నట్లయితే శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. నిన్ను జీవమార్గములు నడిపించు నిమిత్తము శిక్షార్థమైన గద్దింపు దేవుడు మనకి తెలియజేస్తా ఉన్నాడు. అయితే ఆ గద్దింపుకు నువ్వు లోబడకపోతే నువ్వు శిక్షార్హుడివే. ఆ గద్దింపుకు నువ్వు లోబడితే నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఎందుకంటే తండ్రి యొక్క తల్లి యొక్క ఉపదేశమును ఏ మాత్రము త్రోసి వేయకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంతకుముందు మనం చాలాసార్లు చాలా రోజులు మనం ధ్యానం చేసినటువంటి అంశం ఏంటి అంటే భ్రష్టత్వం. భ్రష్టత్వంలో 23 అంశాలు మనం ధ్యానం చేసాం. అందులో తల్లిదండ్రులకు అవిధేయులను, ఎవరైతే భ్రష్టత్వంలో ఉన్నారో వారు తల్లిదండ్రుల మాటలకి అవిధేయులవుతారంట. సో అవిధేయులు అవుతున్నారు అని అంటే వారు భ్రష్టత్వంలో ఉన్నట్టు. భ్రష్టత్వంలో ఉన్నవారు నిత్యరాజ్యానికి వారసులు కానేరరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క లేఖనము చెబుతున్న విషయం ఏంటి అనేసి అంటే, మన దేవుని యొక్క లేఖనము చెబుతున్న విషయం ఏంటి అనేసి అంటే, ఎప్పుడైతే తల్లిదండ్రుల మాట వినకుండా మన ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోతామో అప్పుడు ఖచ్చితంగా మనము దారి తప్పిపోతాము అని తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, వాటిని అంటే తల్లిదండ్రుల మాటను లేదా వారి ఉపదేశమును వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. అంటే మెడలో చాలామంది లాకెట్లు అవి ఇవి వేసుకుంటారు కదా, అలా దేవుని యొక్క వాక్యమును, తల్లిదండ్రుల మాటను, దేవుని యొక్క ఆ ఆజ్ఞను మనం కట్టుకోవాలి, ఎల్లప్పుడూ ధరించాలి, వాటి ప్రకారం ముందుకు సాగాలి.
ఎందుకు వేసుకుంటాం మెడలో అనేసి అంటే ఇతరులు గుర్తించడానికి, ఇతరులలో మనము గణపరచబడడానికి. అవునా? మరి అదే తల్లిదండ్రుల మాట వినేవాడిగా నువ్వు ఉన్నట్లయితే, అరే వాడు ఎప్పుడు తల్లిదండ్రుల మాట జవదాడరా అని చెప్పి ఒక మంచి పేరు నీకు వస్తుంది. అంతేకాకుండా దేవుని యొక్క వాక్యము అటు రీతిగా మనము ధరించి వాటి ప్రకారము జీవిస్తే, మన ప్రవర్తనలో చూపిస్తే మనం ధన్యులమవుతాము. దేవుని యొక్క లేఖనానుసారముగా మంచి పేరును సంపాదించుకుంటాం. కావాలంటే సామెతలు మొదటి 2, 3 ఈ 3 అధ్యాయాలు మనం ధ్యానం చేసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంటుంది. నీకు మంచి పేరుయు, జ్ఞానము, ఆరోగ్యము, సంపద ఎప్పుడు? దేవుని యొక్క మాట విన్నప్పుడు, ఆయన లేఖనానుసారంగా జీవించినప్పుడు, దేవుణ్ణి మన ఆస్తిలో భాగాన్నిచ్చి గణపరిచినప్పుడు. సమయం కూడా మన ఆస్తే కదా, మన ప్రవర్తనలో మన స్వభావం కూడా మన ఆస్తే కదా. మన స్వభావం మన ఆస్తి అయినప్పుడు, మన స్వభావము దేవునికి ఇచ్చినప్పుడు, దేవుని యొక్క స్వభావానుసారంగా మనం జీవించినప్పుడు మనం గణపరచబడతామని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, తర్వాత నీ త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును. పండుకున్నప్పుడు కాపాడవు ఏంటంటే, పడుకున్నప్పుడే వచ్చేవి దురాలోచనలు, చెడ్డ ఊహలు, ఇవన్నీ కూడాను నీపైన అజమాయిషి చేస్తున్నప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని నువ్వు అప్పగించుకున్నప్పుడు, ఆయన యొక్క నడిపింపులు నువ్వు ఉన్నప్పుడు పరిశుద్ధమైన ఆలోచనలే వస్తాయి తప్పించి చెడు ఆలోచనలు రావు. ఒకవేళ నువ్వు పరిశుద్ధాత్మ దేవుడికి అవకాశం ఇవ్వకపోతే, ఆయన ఆలోచనకి నువ్వు తలొగ్గకపోతే, ఆయన చిత్తాన్ని నువ్వు చేయడానికి ఇష్టపడకపోతే, అప్పుడు నీపైన దురాత్మ ప్రభావం ఉంటుంది. దురాలోచనలే నీ మీద ప్రభావం చూపిస్తే క్రమక్రమంగా క్రమక్రమంగా నువ్వు దేవునికి దూరమై ఆ నరకానికి పాత్రుడు అవుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం ఎప్పుడు కూడా నిన్ను బుద్ధి చెప్పి నిన్ను సరిచేసి నిన్ను నిలబెట్టడానికే ప్రయత్నం చేస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. చూడండి, నీవు మేలుకున్నప్పుడు అది నీతో ముచ్చటించును, ఆజ్ఞ దీపంగాను ఉపదేశం వెలుగ్గాను ఉండను. దేవుని యొక్క మాట అలాగే తల్లిదండ్రుల మాట మనకి ముచ్చటిస్తుంది. మేలుకున్నప్పుడు అంటే ఎప్పుడు? నువ్వు మెలకువగా ఉన్నప్పుడు కావచ్చు, లేదా నువ్వు ఆ సమస్య నుంచి విడిపించబడినాక అయ్యో ఇలా జరిగిపోయిందా అని నువ్వు ఆ నీ పరిస్థితి నీ చేయి దాటిపోయిన తర్వాత నువ్వు మేల్కొంటావు. అప్పుడు నీతో ముచ్చటిస్తుంది, నేను నీకు చెప్పాను కదా, నువ్వెందుకు చేయలేదు అలా, అమ్మ అలా చెప్పింది కదా అప్పుడు, నాన్న ఇలా చెప్పాడు కదా అప్పుడు, దేవుని మాట ఇలా ఉంది కదా, దేవుడు కూడా గద్దించాడు కదా, హృదయంలో నీకు ఒక గద్దింపు వచ్చింది కదా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఎప్పుడు నిన్ను వెంబడించే ఉంటున్నాడు, నీ చుట్టూనే ఉంటున్నాడు, నిన్ను చూస్తూనే ఉంటున్నాడు. నువ్వు తప్పు చేస్తున్నప్పుడు దుఃఖపడుతూనే ఉన్నాడు, నువ్వు మంచి చేస్తే సంతోషిస్తూ ఉన్నాడు.
దేవుని సంతోషపెట్టే గొప్ప అవకాశము దేవుడు నీకు నాకు ఇచ్చి ఉన్నాడు. ప్రయత్నం చేద్దామా? అటు రీతికి జీవిద్దామా? ప్రార్థన చేసుకుందాం. మహోన్నత మహాగణుడ సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు. సకల ఆశీర్వాదములు కారణభూతుండు ప్రియమైన పరలోకపు రాజా స్తోత్రములు. ఈ సమయమందు ప్రభు నీకు బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనములు. విత్తిన వాక్యం ప్రతి ఒక్క హృదయం నీరు కట్టి ఫలింపచేయమని ప్రభువా, ఈ వాక్యానుసారముగా జీవించి తల్లిదండ్రుల మాటలకు విధేయులుగా ఉంటూ తల్లిదండ్రుల మాట ప్రకారం జీవించి ప్రతి ఒక్కరికినైనా మీ యొక్క కృపా కాపుదల భద్రత అనుగ్రహించమని, మీకు నిత్యరాజ్యానికి వారసులుగా చేసుకోమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని క్రీస్తు యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.